TV999 news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం పెద్దమాలి సంఘ తరపున అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ వ్యాపారస్తులకు, కార్మికులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. 3వ తారీఖున హమాలీ సంఘ రేట్లు పెంచడం గురించి వ్యాపారస్తులు హమాలీ సంఘం వారికి మధ్య సమావేశం ఏర్పాటు చేయాలని కోరుతున్నాం. ప్లస్ వ్యాపారస్తుల మధ్య మీటింగ్ ఏర్పాటు చేసి సహకరించగలరని కోరుతున్నాం. బెల్లంపల్లి హమాలీ సంఘ గౌరవ అధ్యక్షులు గెల్లి రాజాలింగు మరియు హమాలీ సంఘ అమలు సంఘ కార్మికులు కె సమయ, జట్టి రాజ్ కుమార్, చెవుల శ్రీనివాస్, మేకల శ్రీనివాస్ అందరూ సమావేశం ఏర్పాటు చేసి నిర్ణయం చేయడం జరిగింది.
నమస్కారం. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరూ మరి బెల్లంపల్లి ఉన్న పట్టణ ప్రజలు, వ్యాపారస్తులు, కార్మికులు అందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఉండాలని కోరుకుంటూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ నమస్కారం.